అసెంబ్లీలో స్పీకర్ అనే వ్యక్తి ఆ హోదాలో కూర్చొని ఏం మాట్లాడినా సంచలనం అవుతుంది. స్పీకర్గా ప్రభుత్వానికి సలహాలు సూచనలు కూడా ఇవ్వచ్చు. ఆ పని నిన్న చేశారు స్పీకర్ హోదాలో ఉన్న అయ్యన్న పాత్రుడు. చక్కటి సలహాలు ఇచ్చారు, మంచి మంచి సలహాలు ఇచ్చారు. అది నిజంగా అవసరం కూడా సమాజానికి. Pawan కళ్యాణ్ గారికి సలహాలు ఇచ్చారు, Chandrababu నాయుడు గారికి ఇచ్చారు, నారా Lokesh గారికి కూడా ఇచ్చారు. ఆయన చెప్పింది వాస్తవానికి వాస్తవం కూడా. ఒకప్పుడు మొక్కలు నాటేవారు, ప్లాంటేషన్ అనేది స్కూల్ దశ నుంచి కూడా నేర్పారు అప్పట్లో, శ్రమదానం ఇలాంటి తీసుకొచ్చి. అలాగే అడవులకు సంబంధించి కూడా అటవీ సంపదను ఎలా జాగ్రత్త పరచుకోవాలి, అక్కడ కూడా మొక్కలు ఎలా నాటించాలి, వాళ్ళతో ఏంటి అనేది Pawan కళ్యాణ్ గారికి ఇచ్చారు. అలాగే విద్యా వ్యవస్థకు సంబంధించి కూడా నారా Lokesh గారికి కూడా మంచి మంచి సలహాలు ఇచ్చారు. అంటే ఇవన్నీ ఒక రకంగా స్పీకర్ హోదాలో ఇచ్చిన ఆయన అనుభవం ఉన్న వ్యక్తి, అలాగే గతంలో మంత్రిగా కూడా పనిచేసిన నేపథ్యంలో ఒకవేళ అందరూ ఆ తరహా తోడ్పాటు అందిస్తే ప్రభుత్వం ఇంకా అద్భుతంగా నడుస్తుంది. అలాగే ప్రజల్లో కూడా ప్రభుత్వానికి మంచి గుర్తింపు వస్తుంది. పైగా నేటి తరం విద్యార్థుల్లో గనక అటువంటి నాటితే వాళ్ళ బ్రెయిన్లలో ఇప్పుడు ప్రభుత్వం మంచి చేసింది అనేది, ఎందుకంటే అప్పట్లో ఇప్పుడు చదువుతున్నారో లేదో తెలియదు కానీ అశోకుడు చెట్లు నాటించడం అని చదివేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు మరి అశోకుడు చెట్లు నాటించడం అనే పాఠాలు ఉన్నాయో లేదో తెలియదు కానీ మేబీ ఇప్పుడు Pawan కళ్యాణ్ Chandrababu నాయుడు గారు అలాంటి పని చేశారనుకోండి, మేబీ అప్పట్లో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు చెట్లు నాటించను, Pawan కళ్యాణ్ ప్రోత్సహించను, ఇలాగేమైనా చెప్పుకుంటారేమో భవిష్యత్తులో. మంచిదే కాన్సెప్ట్ అయితే మంచిదే. ఆయన చెప్పిన సలహాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎప్పుడు వన్ సైడే పార్టీ గురించే కాకుండా, పార్టీ ప్రతినిధిగానే కాకుండా స్పీకర్ హోదాలో కూడా ఆ తరహా సలహాలు ఇవ్వడం అనేది ఒక రకంగా మంచిదే. కాకపోతే అవి ఆచరణ సాధ్యం చేస్తారా లేదా ఆ ముగ్గురు అనేది ఇక్కడ చూడాలి.